హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ హౌస్లో గొడవలు మొదలైపోయాయి. గొడవలు ఏంటనుకుంటున్నారా? అదే నామినేషన్స్ ప్రక్రియ. బిగ్ బాస్కి చాలా సరదా ఈ ప్రక్రియ అంటే. సో దీనికి తెరలేపాడు బిగ్ బాస్. ఇప్పుడు మొదటగా ముగ్గురు ఎవరైతే చీఫ్స్ ఉన్నారో ఇంటికి, వాళ్ళని ఒక స్పెషల్ హారాలు ఇచ్చి, ఒక గద్దెలు ఇచ్చి వాళ్ళని ఆ గద్దెల మీద ఆసీనం రమ్మన్నాడు. సో ఈ నామినేషన్ ప్రక్రియ అంతా కూడా ఈ చీఫ్స్ యొక్క ఆధ్వర్యంలో జరుగుతుందన్నమాట. మొదటగా వచ్చి నిఖిల్ కానీ, నైనిక, యష్మి గౌడ ఈ ముగ్గురు కూడా చీఫ్స్గా సెలెక్ట్ అయ్యారని సంగతి తెలిసిందే మనకి. సో ఈ ముగ్గురి పర్యవేక్షణలో నామినేషన్ ప్రక్రియ అనేది స్టార్ట్ అయింది అన్నట్లు మనకి ఈ ప్రోమోలో చూపించారు. ప్రోమో కూడా రీసెంట్గానే రిలీజ్ అయింది. సో మొదటగా వచ్చి మొదటి నామినేషన్స్ మనకి ఎవరి మీద జరుగుతున్నాయి అన్నట్లుగా చూపించారంటే ప్రోమోలో బేబక్క వేసింది సోనియా ఆకుల అన్నట్లు మనకి ప్రోమోలో చూపించడం జరిగింది. అసలు వీళ్ళిద్దరికి గొడవ ఏంటన్నది కూడా మనం గత ఎపిసోడ్లో చెప్పుకోవడం జరిగింది. ఒక చిన్న విషయం, యాక్చువల్లీ కిచెన్లో కుక్కర్లో పప్పు ఉడకట్లేదని చెప్పేసి ఇంత ఇర్రెస్పాన్సిబిలిటీ ఉంటే ఎలా అని సోనియా బేబక్క మీద ఫైర్ అవ్వడం, దానికి ఆ పప్పు ఉడకపోతే నేనేం చేయను, అక్కడే కూర్చొని చూడాలా అన్నట్లుగా చిన్న చిన్న డిస్కషన్స్ అంటూ జరిగాయి. సో మెయిన్గా ఈ పాయింట్ పట్టుకుని, కుక్కర్లో పప్పు ఉడకలేదన్న పట్టు పాయింట్ పట్టుకుని సోనియా బేబక్క మీద నామినేషన్స్ వేయడం జరిగింది అన్నట్లు మనకి ఇక్కడ చూపించడం జరిగింది మొదటి నామినేషన్స్. సో ఇంకా నెక్స్ట్ నామినేషన్ వచ్చేటప్పటికి మనకి ప్రోమోలో కనిపించింది ఎవరంటే shekar basha. shekar basha shekar basha మీద నామినేషన్ చేసింది ఎవరంటే చూపించారంటే మన మణికంఠ, అదే నాగమణికంఠ. ఈ అబ్బాయి కొంచెం అగ్రెసివ్గా మాట్లాడుతూ శేఖర్ బాషాని రెచ్చగొట్టే ప్రయత్నం కూడా చేశాడు. సో దానికి రివర్స్గా shekar basha కూడా గట్టిగా అరవడం జరుగుతుంది ప్రోమోలో. సో ఒకరి మీద ఒకరు వేసుకున్నారా లేదంటే ఒకరే ఒకరి మీద వేశారా అన్నది మాత్రం ఇంకా ఫుల్ ప్రోమో కానీ పూర్తిగా ఇంకొక నిడివి ఉన్న ప్రోమో ఒకటి రిలీజ్ చేసే అవకాశం ఉంది. సో దాంట్లో ఇంకా క్లియర్ క్లారిటీగా క్లియర్గా తెలుస్తుంది మనకి ఈ ప్రోమో కోసం ఈ నామినేషన్ ప్రక్రియ అనేది ఎవరి మీద ఎవరు వేశారు అన్నది క్లారిటీగా ఉంటుంది. ఎక్స్ ఇంకొకటి వచ్చేసి ప్రేరణ. సో తిన మీద కూడా సోనియా నామినేషన్ వేసినట్లు క్లియర్గా కనిపించింది ఆడ. సో ఆల్రెడీ ఏయో చిన్న చిన్న గొడవలు ఉన్నాయి జరిగినాయి హౌస్లో. మనకి చూపించిన గొడవలు కూడా చిన్న చిన్నవి ఆ లైవ్లో మొత్తం చూస్తే యాక్చువల్లీ తెలుస్తూ ఉంటుంది. ఆ లైవ్ క్లియర్గా అబ్జర్వ్ చేసి ఫాలో అవుతున్న వాళ్ళకి. సో ఆ గొడవలన్నీ బేస్ చేసుకుని ప్రేరణ మీద సోనియా నామినేషన్స్ వేసినట్లు చూపించడం జరిగింది ప్రోమోలో. దానికి ప్రేరణ చాలా గట్టిగానే సమాధానం ఇస్తుంది, చాలా గట్టిగా ఫైట్ చేస్తుంది సోనియా ఆకులతోటి. యాక్చువల్లీ నువ్వెవరు నన్ను చేయడానికి, నాకెవరు చెప్పడానికి అన్నట్లుగా చాలా గట్టిగా మాట్లాడటం జరిగింది. అరుస్తుంది యాక్చువల్లీ చెప్పాలంటే, మాట్లాడటం కూడా కాదు అది. సో ఈ విధంగా అయితే ఈ ప్రోమోలో కొంచెం చూపించడం జరిగింది. సో ఆఖరిగా ఇంకా ఇంకా జనాలకి కొంచెం క్యూరియాసిటీ పెంచడానికో లేదంటే కన్ఫ్యూజ్ చేయడానికో బిగ్ బాస్ ఏం చేశాడంటే అక్కడ నామినేషన్లో ఉన్న ప్రేరణ కానీ బేబక్క ఫొటోస్ కానీ రెండు అక్కడ స్టోన్ మీద పెట్టడం జరిగింది. వాళ్ళిద్దరు ఎవరైతే నైఫ్ గుచ్చుతారో, ఎవరి ఫోటో మీద అయితే గుచ్చుతారో ఈ ముగ్గురులో, ఈ ముగ్గురు చీఫ్స్లో అక్కడ ఉన్న ఇద్దరి ఫోటోల్లో ఒకరి ఫోటో మీద నైఫ్ గుచ్చిన వాళ్ళు డైరెక్ట్గా నామినేషన్స్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా మనం ప్రోమోలో చూపించారు. సో ఈ నైఫ్ను గుచ్చడం కూడా చాలా పోటీ పడి మరీ వచ్చారు నైనిక కానీ యష్మి గౌడ కానీ. సో చాలా స్పీడ్గా వచ్చి ఆ నైఫ్ని తీసుకుని బేబక్క మీద పడడం జరిగింది యష్మి గౌడ. సో దీనికి గల కారణాలు ఏంటనేది ఇంకా మనకు తెలియలేదు. ఈరోజు ఎపిసోడ్లో కానీ మరి ఇంకా నెక్స్ట్ వచ్చి ప్రోమోలో కానీ తెలిసే అవకాశం ఉంది. వీరితో పాటు ఇంకా ఈరోజు నామినేషన్స్లో ఉండే అవకాశం ఎవరికి ఉన్నదంటే ఖచ్చితంగా నాగమణికంఠ అయి ఉండొచ్చు, shekar basha కానీ, మన బేబక్క ఆల్రెడీ క్లియర్గా తెలుస్తుంది నామినేషన్స్లో ఉన్నట్లు. నెక్స్ట్ ఇంకోవైపు ప్రేరణ. సో వీరు ఎలా ఉంటే అసలు చాలా సేఫ్ గేమ్ ఆడుతూ చాలా ప్రశాంతంగా ఎవరిని టచ్ చేయకుండా అందరితోనూ కలుస్తూ సేఫ్ గేమ్ ఆడే వ్యక్తి మాత్రం మన అభయ్ నవీన్ కింద కనిపిస్తున్నాడు. యాక్చువల్లీ ఎవరితోనూ ఏ ఇష్యూస్ లేకుండా చాలా ప్రశాంతంగా కూల్గా ఉన్నట్లు కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఇంకొకరు ఖచ్చితంగా నామినేట్ అయ్యే ఛాన్స్ ఖచ్చితంగా నామినేట్ అయ్యే ఛాన్స్ ఉన్నది ఎవరికంటే పృథ్వీరాజ్కి. తనకి తెలుగు సరిగ్గా మాట్లాడటం రావట్లేదు, యాక్చువల్లీ కన్నడ యాక్టర్ కాబట్టి. సో అదొక ఛాన్స్ ఉంది. ఇంకా కూడా ఎవరితోనూ మింగిల్ అవ్వట్లేదు, ఏదో ఉన్నానంటే ఉన్నాను అన్నట్లుగా ఉన్నాడు తప్ప ఎక్కడా కనిపించట్లేదు ఆ వ్యక్తి హౌస్లో. సో తిను ఖచ్చితంగా నామినేషన్ అయ్యే ఛాన్స్ ఉన్నదని మాత్రం క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఇంకా ఇంకా సేఫ్ అయ్యేది అయితే మాత్రం vishnu priya కూడా సేఫ్ అయ్యే అవకాశం ఉండొచ్చు. తను కూడా మంది మంచిగానే అనిపిస్తుంది, కానీ పెద్దగా కనిపించకపోయినా ఓకే పర్వాలేదు అన్నట్టు అనిపిస్తుంది. తను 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 కూడా సేఫ్ అయ్యే అవకాశం ఉంది. ఇంకా నబీల్ నబీల్ కూడా మేబీ ఛాన్స్ ఉండొచ్చు, ఏమన్నా నామినేషన్స్ పడే అవకాశం. సో ఈ ముగ్గురులో అయితే ఛాన్స్ ఉంది. మొత్తానికి సేఫ్ అయింది అయితే మాత్రం అభయ్ నవీన్, vishnu priya అని కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా. మిగతా వాళ్ళందరూ కూడా ఈ ముగ్గురు చీఫ్లు తప్పించి మిగతా వాళ్ళందరూ నామినేషన్స్లో ఉండే అవకాశం కనిపిస్తుంది. సో మిగతా ఎపిసోడ్ సంగతి అని మిగతా ప్రోమోస్ గురించి కానీ రిలీజ్ అయిన తర్వాత మనం రివ్యూ చేద్దాం. Thank you.